SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. కోరిక ఇది లేని వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. మానవుడికి కోర్కెలు అనేటటువంటివి ఉండటం అది సహజం. ఈ కోర్కెలన్నీ కూడా శబ్దస్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి 5 విషయాల పట్లే కోరిక జనిస్తుంది. అంటే మంచి స్పర్శ, దానికి రకరకాలైనటువంటి వస్త్రధారణ, స్త్రీ పురుషుల యొక్క సాంగత్యము, అలాగే రసము, ఆనందంగా అద్భుతంగా జిహ్వకు రుచిని వెతుకుతూ అనేక పదార్థాలని అన్వేషిస్తూ భోంచేసే ప్రయత్నం చేస్తుంటాడు రుచి కోసం కానీ. ఇక సుగంధ పరిమళాల కోసంగా అనేకమైనటువంటి సుగంధాన్వేషణ చేస్తుంటాడు. ఇక దృశ్యమాన ప్రపంచమంతా కూడా ఆనందాన్ని వెతుకుతూ ప్రతి ఒక్క దృశ్యాన్ని మనం చూడాలని తపిస్తాం. ఆ దృశ్య ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈరోజు మునిగి తేలుతున్నారు. ఏమిటది? చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఇదేం దృశ్య ప్రపంచాన్ని అన్వేషించటం కాదా? ఆ సెల్ ఫోన్ చూస్తూ మనం ఏం చేస్తాము? వింటుంటాం, అనేకమైన విషయాలు వింటుంటాం, రాజకీయమైనటువంటివి, సినీ ప్రస్థానము, మరి ఏదో ఇక ఏదని ఒకటా రెండా అంటే ఇప్పుడు నేను చెప్పే ఆధ్యాత్మిక విషయాలన్నా కూడా మీరు గ్రహిస్తున్నారంటే చెవల ద్వారానే కదండి. కనుక భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షచర్య మిత్రాహ అని మనకు నేను పూర్వం చెప్పున్నాను. నేను మానవుణ్ణి నడిపేటటువంటిది, మానవుణ్ణి చెడిపేటటువంటివి రెండు అత్యంత ప్రధానమైనటువంటిది. ఒకటి దృశ్యము, మరొకటి వినికిడి. ఈ చెవు, ఈ కన్ను, ఈ రెండు భ్రష్టుపట్ని అనుకోండి. అందుకని ఈ రెండిటి ద్వారానే అయ్యా మేము శుభాన్ని చూడాలి, శుభకరమైనటువంటిది మంగళకరమైనటువంటి విషయాలు మాత్రమే మేము చెవితో వినాలి. కనుక శబ్దస్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి ఈ పంచమాత్ర యొక్క విషయాల పట్లనే ఈ ఇంద్రియములు పరిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే వాటి నుంచి వచ్చినాయి కనుక వాటన్వేషణే చేస్తూ ఉంటారు. దీన్ని సుఖమనొచ్చు, దుఃఖమనొచ్చు, ముక్తనొచ్చు, భుక్తనొచ్చు, నువ్వు ఇంకేదైనా పేరు పెట్టుకోండి, ఈ 5 విషయాలే ఉంటాయి. ముక్తి కోరుకునేటటువంటి వాడు వీటి 5 నుండి ముక్తుడు అవ్వాలని ప్రయత్నం చేయాలి. ఈ 5 నుంచి ముక్తి కోరుకునేటటువంటి వాడు పరమాత్మని యందు మనస్సును లగ్నం చేస్తే మనసు అమనస్కమై వాడికి తమ యొక్క నిజస్వరూపం సిద్ధిస్తుంది అనేది మనకు వేదాంతం చెప్తుంది.
ఎంత ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రతి ఒక్క వ్యక్తి జ్ఞాని కాలేడు కదండి. యోగం చేసి కళ్ళు మూసుకొని కూర్చునేటటువంటి ప్రతి ఒక్కడు సమాధి స్థితిని పొందుతాడా? పొందడు. కోరికలతోనే తిరుగుతుంటాడు కదా. మరి అలాంటి కోరికలు తీర్చుకునే దానికి దైవాన్ని మీరు ఆశ్రయిస్తారు. హే పరమాత్మ, నువ్వు చెప్పినటువంటి ఆధ్యాత్మిక జీవితము, అమనస్క యోగము, ఆత్మ సాక్షాత్కారం ఇవన్నీ కూడా నాకు సరిపడేటటువంటి విషయాలు కాదు తండ్రి. మాయాప్రపంచంలో ఉన్నాను కనుక నా కోరికను నువ్వే తీర్చు. ఎందుకంటే చూడండి, ఒక లడ్డు ఇచ్చినామనుకో ఆనందంగా తింటావు తిరుపతి లడ్డు కళ్ళు కద్దుకొని. ఇంకొక లడ్డు ఇచ్చావనుకో కొద్ది కష్టం అవుతుంది. మూడో లడ్డు ఇచ్చినాననుకో అతి కష్టం. నాలుగో లడ్డుకి వద్దబ్బా ఇక చాలు అంటాడు. ఎందుకని? అయ్యో తిరుపతి నుంచి వచ్చింది కదరా అంటే తిరుపతి నుంచి వచ్చినటువంటి ప్రసాదం కొద్దిగా ఒకటైతేనే సర్దుగా ఉంటుంది. ఎక్కువ కొద్ది ఏంది, అది ఎంత ఉత్కృష్టమైన ప్రసాదమైనా సరే ఇక తెల్లేనండి అబ్బా చాలండి అని అంటాడు కదా. అలాగే కోరికలు అనేటటువంటివి పరమాత్మ అందించడానికి ఇక చాలు, వాడికి వైరాగ్యం అనేది వస్తుంది. ఊరినే కప్పెట్టునేమనుకో ఏమిటి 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 అని అంటున్నాడు. ఓపెన్ చేస్తే ఏముంది, ఓహో ఇదేనా అని అనుకుంటాడు. కనుక కోరికలను తీర్చుకునే దానికోసంగా మనకు నృసింహుని యొక్క స్తోత్రం చేయమంటాడు. ఈ కోరికలు తీర్చేటటువంటిది నృసింహుని యొక్క ద్వాదశ నామావళి అనేటటువంటి ఒక స్తోత్రం ఉంది. ఈ 12 నామాలను ఎవడైతే నిరంతరం కూడా కనీసం శనివారమైనా స్వామికి ఇష్టమైన రోజైనా లేదా మీ దగ్గరలో ఉండేటటువంటి నృసింహక్షేత్రానికి వెళ్ళి ఆ క్షేత్రంలో వీటి నామాలను పఠించినావా ఒక 21 రోజులు లేదా 11 రోజులు 108 సార్లు చొప్పున పారాయణం చేయండి. చేస్తే కదా తెలిసేది. చేసిన కర్మ ఎప్పటికీ కూడా చెడని పదార్థం అంటారు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నృసింహుని యొక్క ఈ 12 నామాలని ఒక్కసారి చెప్తాను, వ్రాసుకోండి. ఓం మహాజ్వలాయ నమః. ఓం ఉగ్రకేశరీ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం విశారదాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం కశ్యపమర్దనాయ నమః. ఓం యాతుహస్తాయ నమః. ఓం దేవవల్లభాయ నమః. ఓం ప్రహ్లాద వరదాయ నమః. ఓం అనంతహస్తాయ నమః. ఓం మహారుద్రాయ నమః. ఓం దారుణాయ నమః. ఈ 12 నామాలు, ఈ 12 నామాల్ని శ్రద్ధగా మీరు పఠిస్తూ ఉన్నట్లయితే మీ యొక్క కోరికలు ఉంటాయి కదండి. వాటికి ఏమని పేరు మనం కొంతమంది మరి కోరిక ఉండొచ్చు, కోరిక లేని వ్యక్తి ఉండదు, కానీ గొంతెమ్మ కోరికలు ఉండకూడదు. ఈ విషయాన్ని మీరు వినుంటారు, గొంతెమ్మ కోరికలు, గొంతెమ్మ కోరికలు అని. అసలు గొంతెమ్మ కోరికలు అంటే ఏందో మీకు తెలుసా అండి? చెప్తాను చూడండి. అది గొంతెమ్మ కోరికలు కాదవి, కుంతెమ్మ కోరికలు. కుంతి ఏం చేస్తుంది? దూర్వాసుడికి సేవ చేసింది. దూర్వాసుడికి సేవ చేయటం అంటే అది చిన్న విషయం కాదు. ఏ క్షణంలో ఆయనకి ఆగ్రహం వస్తుందో చెప్పలేం. అలాంటి దూర్వాసుణ్ణి మెప్పించింది కుంతీదేవి. దూర్వాసుడు ఆమెకి ఒక అద్భుతమైనటువంటి సంతానాన్ని, దైవపరంగా సంతానాన్ని పొందేటటువంటి వరం ఒకటి మంత్రాన్ని ఉపదేశం చేసినాడు. దానికి ఏం చేసింది ఆమె? ఈయన మంత్రం ఇచ్చాడు కదండి, ఈ మంత్రం పనిచేస్తుందే లేదా అని ఆమె ఏం చేసింది? దాన్ని పరీక్షించింది. పరీక్షించే మంత్రోచ్చారణ చేసింది శ్రద్ధగా. ఎదురుగా సూర్యుడు నిలబడ్డాడు. ఇక తర్వాత ఏమైందో మీ అందరికీ తెలుసు. కర్ణుడి యొక్క జననము, కురుక్షేత్ర మహాసంగ్రామానికి ప్రధానుడు, ఇవన్నీ జరిగింది. అందుకనే ఆ కుంత్యమ్మ కోరికలు, అదే వివాహం చేసుకొని పాండవుల్ని ఆమె మంత్రపూర్వకంగానే వచ్చినారు. వాళ్ళు ఆచంద్రార్కం, వాళ్ళ కీర్తి నిలబడిపోయింది. కనుక అలాంటి కుంత్యమ్మ కోరికనే అనలేక గొంతెమ్మ కోరిక అని అంటున్నారు. సరే, ఆ విషయాన్ని అలా పక్కన పెడితే ఈ చెప్పినటువంటి ద్వాదశ నామావళిని నృసింహుని యొక్క సన్నిధిలో కూర్చొని మీరు 11 సార్లైనా ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక కోసం మీరు ఎంత శ్రమ పడుతుంటారండి భౌతికంగా, కానీ మానసికమైనటువంటి శక్తిని మనం చేర్చుకోవాలి అనే ఆలోచన ఎవరికీ రాదు. కనుక మానవ శక్తితో పాటు దైవానుకూలము ఈ రెండూ ఉండాలి.
దైవాకు ఉండాలి, తర్వాత మానుష్య ప్రయత్నము ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే కార్యం అనేది సఫలమవుతుంది. కనుక ఈ శ్లోకాన్ని, ఇక అందరికీ తెలిసినటువంటి శ్లోకాన్ని ఒకసారి కూడా అక్కడ మీరు పారాయణం చేసుకోవచ్చు. నృసింహుని సన్నిధులు మహాభయాలు కూడా తొలగిపోతాయి. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం బద్ధం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అనే శ్లోకాన్ని 11 సార్లు చేసుకొని ఈ ద్వాదశ నామావళి స్తోత్రాన్ని చేసుకున్నట్లయితే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇందు ఎలాంటి సందేహం లేదు. ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.